Jagtial పట్టణం ధరూర్ క్యాంపులోని కోదండరామాలయంలో గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణ వేడుకలు ఘనంగా నిర్వహించారు. లోక కళ్యాణార్థం గోదా రంగనాథ స్వామి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. గోదాదేవి రంగనాథ స్వామి ఉత్సవ విగ్రహాలను ప్రత్యేక వేదికపై ఆసీనులు గావించారు. కళ్యాణోత్సవంలో భాగంగా కంకణధారణ, బాసింగధారణ, కన్యాదాన, మంగళాష్టకాలు, సుముహూర్తం, మాంగళ్య పూజ, మంగళ్యధారణ, తలంబ్రాలు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మార్మోగింది.
మా అక్షంతలు తీసుకోండి. వైవతంతరే కలియుగే ప్రతాపాదీం భోదీపవర్తవర్యవర్తఖండే మహామేరోః దక్షిణే ప్రభవాశ్యమసరానమధేదాని మంగళకర క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే హేమంతర్తువే పుష్యమాసే శుక్లపక్షే అథ భవచిత్రైవ యోగే శుభగంధే ఏవం గుణాకల్విషయ నిష్ఠాయాం అస్యాం శుభాదితో అస్య శ్రీ యజమానస్య గోత్రోద్భవస్య భవస్య యజమానస్య నామధేయస్య మనోహరనామ నామధేయస్య ద్రౌపద్నామ్యः శ్వేతానామ్యः లావణ్యానామ్యः పితో బ్రహ్మర్షిపుత్రోద్భవస్య నామధేయస్య శ్రీనివాసాచార్య నామధేయస్య ద్రౌపద్నామ్యः స్వరూపరాణి నామ్యः చౌక్రీ మహర్షిపుత్రోద్భవస్య నామధేయస్య రఘుపతి నామధేయస్య ద్రౌపద్నామ్యः జమునానామ్యः మార్కండేయ గోత్రోద్భవస్య నామధేయస్య రమేష్ నామధేయస్య పవిత్రో సమాస్కాంతో వివేకరేంద్రైకాస్య నమో నమః. శ్రీమదే విశ్వసేనాయ నమః. కిరీటీ హరిమణి సదృశః పూర్వహస్తాద్వయాబ్జే ముద్రా కౌమోదకీ చ అపకరయుగలే శంఖచక్రే సదా. శ్రీమదే విశ్వక్సేనాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం భూః విశ్వక్సేనమావాహయామి. ఓం భువః విశ్వక్సేనమావాహయామి. ఓం స్వః విశ్వక్సేనమావాహయామి. ఓం భూర్భువస్వః విశ్వక్సేనమావాహయామి. ఓం విశ్వక్సేనాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. సర్వస్య ఆప్తి సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఓం శ్రీమదే విశ్వక్సేనాయ నమః. ఆనందమంగళకర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. బోలో విశ్వక్సేన భగవాన్ కీ. శ్రీమదే విశ్వక్సేనాయ నమః. ఛత్రమాచ్ఛాదయామి, చామరం బీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార. ఓం హిరణ్యవర్ణాసుజయ పావకాయ జాతకశ్చ భోజాత్మింద్రః అగ్నిం వ్యాగర్భం దిరే విరూపాస్తానావశగ్వస్యో నాభవంతో యా సాకుం రాజా వర్ణాయ భాగుయస్పతయే దైవీ స్వస్తినః నిర్మాణేభ్యః ఓం శాంతి శాంతి శాంతిః.
వారి కళ్యాణ వేడుకలు జరుగుతున్నాయి. మనకు ముందుగా ఎదుర్కొన్న ఉత్సవం జరిగింది. తదనంతరము ఇప్పుడు మనకు పుణ్యాహ వాచనము అంటే ఈ స్థలము శుద్ధిగా ఉందా అంటే మరి గుడిలో ఎప్పుడైనా శుద్ధి.
అందరూ ఒకసారి నమస్కారం చేసుకోండి.
అమ్మ అందరూ కూడా ఒకసారి కంకణాలు దండం పెట్టుకోండి అమ్మా. ఓం సహస్రశీరుష పురుషః సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో పురుషః ఏతమే అవ్యక్తమహదహంకార పృథివ్యప్తేజో వాయువ్యాకాశాధ్యావైర్నైరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండ కటాహకరణే అస్మిన్ పునర్జన్మాభావ్య ప్రతిఫలశ్రీ భీషణ ఫలగుణస్తోమపోష పునర్జన్మాభావ్య.
చేసిండ్రా? చేసిర్రా?